నమస్తే. మనం meenakumari గారి జీవిత కథను చెప్పుకుంటున్నాం. లెదర్ ఫేస్ సినిమా తర్వాత మహజబీన్కి వరుసగా బాలనటి ఛాన్సులు వచ్చాయి. పూజ, అధూరీ కహానీ, ఏక్ he Bool, Nayi Roshni, Kasauti, Behan, Garib, Vijay, ప్రతిజ్ఞ వగైరా సినిమాలు ఈ సినిమాలో బాలనటిగా చేసింది meenakumari. ఏక్ he Bool నుంచి ఈ మెహజబీన్ అనేది పోయి బేబీ మీనా అయింది. ఈ బాలనటికి నుంచి నటించినటువంటి సినిమాలు ఎక్కువ విజయ్ భట్ గారివే ఉన్నాయి. ఈ meenakumari పొద్దున్నే ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయేది. ఆయనే కారులో పాపని స్టూడియోకి తీసుకెళ్ళేవాడు. పారితోషికం కూడా పెరిగింది. ఈ సినిమాల షూట్ సందర్భంగా ఒకే వయసు వారైనటువంటి మధుబాల కూడా meenakumari స్నేహితురాలైపోయింది. ఈ పిల్లలంతా లాన్లో ఆడుతుంటే meenakumari మాత్రం పిల్లల పుస్తకాలు చదువుతూ కూర్చునేది ఒక పక్కన కూర్చుని. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జైలర్ అనే సినిమా కోసం బేబీ meenakumari ఇంటికి వచ్చాడు ప్రముఖ దర్శకుడు కమల్ అమ్రోహి. ఆరేడేళ్ల మీనా మామిడి పండు గుజ్జు ముఖాన్ని పులుముకొని తన భావి పతిదేవుడి ఎదురుగా నిలబడింది. కమల్ అమ్రోహి ముఖం చిట్లించాడు. బక్షి ఆయన సారి చెప్పుకున్నాడు. కమల్ అమ్రోహి పైకి సరే అన్నాడు, కానీ మీనాని మాత్రం ఈ జైలర్ సినిమాకి తీసుకోలేదు. ఇదే తొలిసారి వీరిద్దరి కలయిక. పద్నాలుగేళ్ల వయస్సు బాలనటులకు గడ్డు కాలం. అటు ఇటుగాని వయసు కదా, హీరోగా పనికిరారు, బాలనటుడుగా పనికిరారు. అలాగే ఆడపిల్లలకు కూడా. పంతొమ్మిది వందల నలభై ఐదులో meenakumariకి సినిమాలు లేవు. పంతొమ్మిది వందల నలభై ఆరులో మాత్రం బచ్చోంకి ఖేల్ అనే సినిమాలో ఒక అప్పుడే యవ్వనం అంకురించిన హీరోయిన్గా నటించింది. బేబీ మీనా అప్పటి నుంచి meenakumari. ఆ సినిమా కేదార్ శర్మ హోమీ అవార్డుల దృష్టిలో meenakumari పడేట్లు చేసింది. దాదాజీలో నటించింది. ఈ సినిమా నెగిటివ్ తర్వాత రోజుల్లో కాలిపోయింది. ఈ సినిమా హీరో ఆల్తాఫ్. ఆల్తాఫ్ meenakumari అక్కగారైనటువంటి ఖుర్షీద్ని తర్వాత కాలంలో వివాహం చేసుకున్నాడు. ముగ్గురు ఆడపిల్లలు కెరీర్లో పైకి రావడంతో బక్షీ కుటుంబం కాస్త ఆర్థికంగా బాగుపడింది. బాంద్రాలో ఇల్లు కొన్నారు. meenakumari తన సొంత ఇంటి ముందు పూల మొక్కలు పెట్టేది. పిల్లలంతా అక్కడ ఆడుకుంటూ ఉండేవాళ్ళు.
తన ముగ్గురు పిల్లలు ఆటల్లో పడటం బక్షీకి ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే తెలుసు కదా, ఆయన అంతా ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక పరిస్థితులు చూస్తూ ఉంటాడు. ఆటలు పాటలు చదువు అనేది ఆయనకి ఇష్టం లేదని మనం ముందే చెప్పుకున్నాం. కేకలేసేవాడు. ఈ కేకల దెబ్బకి meenakumari తండ్రి పైన కోపం పక్కింటి మీద రాయి వేసి తన మనసు చల్లబరుచుకునేది. ఆ పక్కిళ్ళేమో ప్రముఖ సంగీత దర్శకుడు నౌషాద్. ఆయన బక్షితో తగా తగాదపడేవాడు, ఏమిటి ఈ గోళాని. ప్రతిగా బక్షి మీనాకి శిక్ష విధించేవాడు, చెంపదెబ్బలో బెత్తం తిట్టి కొట్టడం అట్ట. సరే, పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు ఈ ముగ్గురు ఆడపిల్లలు తల్లి ఇక్బాల్ బేగంని కోల్పోయారు. ఇప్పుడు బక్షియే వారికి అమ్మ నాన్న కూడా. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభైలో meenakumari వీర ఘటోత్కచ, గణేష్ మహిమ, మగ్రూర్, హమారే ఘర్, లక్ష్మీనారాయణ్, సనం వగేరా సినిమాలు చేసింది. ముస్లిం యువత అయ్యుండి కూడా హిందూ దేవత లక్ష్మీదేవి పాత్రను ఆమె గొప్పగా చేసింది, ప్రశంసలు పొందింది. ఆమె పారితోషికం నాలుగు వేల నుంచి పదివేలకి పెరిగింది అలాదీన్ ఔర్ జాదూ చిరాగ్ సినిమాతో. ఇది పంతొమ్మిది వందల యాభై రెండు నాటిది. ఆ టైంలోనే ఆమె మొదటి కారు కూడా కొనుక్కుంది. పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చిన తమాషా సెట్లోనే ఆమె తన కలల రాకుమారుడు కమల్ అమ్రోహిని యువతి అయిన తర్వాత చూసింది. ఆయన మహల్ అనే సినిమా తీసి హిట్ కొట్టిన కాలం అతనికి మంచి డిమాండ్ ఉండేది. లక్ష రూపాయలు పరి పారితోషికం తీసుకునేవాడు ఆ రోజుల్లో. పరిచయాలు అయ్యాయి. అయితే కమల్ అమ్రోహి ఆమెను పెద్దగా పట్టించుకోలేదు. అప్పుడు meenakumari తను ఏదో పెద్ద గర్విష్ఠలాగా ఉన్నాడే అనుకుందట. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆమె చేసిన ముఖ్యమైన సినిమాలు పరిణీత, ఫుట్పాత్, దో బిగా జమీన్, యాభై నాలుగులో చాందినీ చౌక్, బాద్బన్, బైజూ బావ్రా, యాభై ఐదులో రుక్సానా జహంగీర్, బందిష్ ఆజాద్, యాభై ఆరులో మేమ్ సాబ్ ఏకీ రాస్తా హలాకు బంధన్, యాభై ఏడులో శారదా మిస్ మేరీ, ఇలా వరుసగా సినిమాలు చేస్తూ పోయింది meenakumari. అప్పట్లో అనార్కలి సినిమా తీయాలని అనుకుంటే అనుకుంటూ ఉండేవాళ్ళు కొందరు నిర్మాతలు, దర్శకుడు కమల్ అమ్రోహిని దర్శకుడిగా పెట్టుకొని. ఆ సినిమా మధుబాల చేయనని చెప్పింది. అడిగారు మధుబాలను అడిగితే ఆమె ఒప్పుకోలేదు. కారణం ఏంటంటే సలీం పాత్రకి దిలీప్ కుమార్ని పెట్టుకోలేదని అని అనుకుంటారు. దిలీప్ కుమార్ ఆమె ప్రేమలో ఉన్న సంగతి మనం మధుబాల జీవితం గురించి చెప్పుకున్నప్పుడు అనుకున్నాం. ఇప్పుడు మధుబాల చేయనప్పుడు ఆల్టర్నేటివ్ ఎవరు? మీనాకుమారే కదా. అలాంటి అగ్ర తారల్లో అమ్రోహి ఆ పాత్రకి మీనాకుమారిని తీసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఆమె కూడా చాలా సంతోషించింది. తన కలల హీరో దర్శకత్వంలో నటిస్తున్నందుకు చాలా సంతోషపడింది. అయితే ఆ సినిమా నిర్మాతకి ఎందుకు మీనాకుమారిని పెట్టుకోవడం ఇష్టం లేదు. ఏదో సాకుగా పారితోషికం విషయంలో బేరాలాడటం మొదలుపెట్టాడు.
తన విషయంలో బేరాలాడటం ఆ స్థితిలో ఉన్న meenakumari బాధపడిపోయింది, ఇంటికి వెళ్ళిపోయింది. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అగ్రిమెంట్ అయినా వరుసగా అన్ని హంసపాదులే ఎదురయ్యాయి. ఏప్రిల్లో meenakumari టైఫాయిడ్ పాలయ్యింది. సరే కోలుకుంటుంది అనుకునేటప్పుడు అక్కడి నుంచి ఆసుపత్రి నుంచి వచ్చేటప్పుడు కార్ యాక్సిడెంట్ అయింది. ఆ కార్ యాక్సిడెంట్లో బక్షికి గాయాలు ఎముకలు ఇరిగాయి. ఈమె చేతి కూడా ఎముక గాయమై ఆ గాయం సెలవేసి ఆమె కెరీర్ అంతా కూడా ఆ చేతి వేలును మూసి దాచివేసి నటిస్తూ వచ్చేది. అటువంటి ప్రభావం చూపింది ఆ యాక్సిడెంట్. ఈ యాక్సిడెంట్లో చికిత్స కోసం మే నెలలో ఆమె ససూన్ హాస్పిటల్లో ఉంది, పూనాలో. మనసంతా డిప్రెషన్, కొత్త చోటు, అంతా గందరగోళం, మంచి స్థాయిలో వెలిగిపోతూ ఉన్నటువంటి ఒక హీరోయిన్ పరిస్థితి అంతా గందరగోళంగా ఉంటుంది కదా ఆ టైంలో. ఆ అటువంటి సమయంలో ఆమె ఎదురు చూడని సంఘటన ఒకటి జరిగింది. అదేంటంటే ఆమె మానస చోరుడు కమల్ అమ్రోహి వచ్చి పలకరించటం. పంతొమ్మిది వందల యాభైలో ఆమె మూడు కళాఖండాల్లో నటించింది. పరిణీత, బైజూ బావరా, దో బిఘా జమీన్. దీంట్లో పరిణీత, బైజూ బావరా సినిమాలకు గాను ఆమెకి ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డులు వచ్చాయి. ఈ యాభైలోనే ఆమె మరో రెండుసార్లు ఆ దశకంలో ఫిలింఫేర్ అవార్డుకి నామినేట్ అయ్యింది. ఇది ఇప్పటికి ఉన్న పరిస్థితి. ఏంటి పరిస్థితి అంటే ఆమె చికిత్స కోసం పూనా ససూన్ హాస్పిటల్లో ఉంది. అప్పుడు ఆమెని చూచి ఓదార్చడానికి దర్శకుడు కమల్ అమ్రోహి వచ్చాడు. తర్వాత ఏమైందో రేపటి భాగంలో చెప్పుకుందాం. Thank you. నమస్తే.